నా పేరు జేమ్స్. నేను విద్యానికేతన్ కాలేజ్ చదువుతున్నాను. నేను మా బావను కలవడానికి ఆ, కరకంబాడికి వెళ్తే అక్కడ ఉండేది వాళ్ళకి ఎవరో చెప్పినందువల్ల ఆ, rowdy sheeter Rupee, K T road Chota blade, ఇంకా యశ్వంత్, నాని, జగ్గా వీళ్ళందరూ మ్, నన్ను తీసుకెళ్లిపోయారు. తీసుకెళ్లిపోయి రూమ్ లో పెట్టి ఒకటిన్నర రోజు కొట్టారు. ఈ వంతెన కత్తులు తీసుకొని ఇటంతా పొడి చేసేస్తారు. నక్కులు తీసుకొని కొట్టారు. నక్కులు తీసుకొని కొట్టి నన్ను ఒకటిన్నర రోజు పెట్టుకున్నారు సార్. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు ఆ, వీళ్ళని వదిలేసి వాళ్ళని వదిలేసి నీకు డబ్బులు ఇస్తాము అట్లంతా చెప్తున్నారు. ఆ ఇద్దరు పేర్లు వదిలేయమని చెప్తున్నారు సార్. నాకు ఏ న్యాయం జరగలేదు సార్. దయచేసి నాకు న్యాయం జరిగి సార్. నా కులం పేరు నన్ను అడిగి నేను ఎస్సీ అని చెప్తే, ఎస్సీ నా కొడుకు నా నువ్వే మాతో గొడవ పడతావరా, కులం పేరు చెప్పి నన్ను చాలా కించపరిచారు సార్. రెండున్నర రోజు భయంకరంగా కొట్టారు సార్. ఎవరికన్నా ఈ మాటలన్నీ చెప్తే వచ్చుపోసి నా చేతే వచ్చుపోపిచ్చి నన్ను నా చేతే తాగిపిచ్చారు సార్. బట్టలన్నీ ఊడదీసేశారు సార్. రూమ్ లో భయంకరంగా కొట్టారు సార్. మీరే న్యాయం చేయాలి సార్. నా ఉచ్చ నా చేత తాగిపిచ్చి నన్ను రెండు రెండున్నర రోజు భయంకరంగా కొట్టారు సార్. ఎవరికన్నా చెప్తే ఎవరికన్నా చెప్తే కంతి మీద గొంతు మీద కత్తి పెట్టి కొడతాం, చంపేస్తాం అని చెప్పి బెదిరించారు సార్. దయచేసి నాకు న్యాయం చేయండి సార్. మిమ్మల్ని నమ్ముకున్నాను సార్.